హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైందండి వీడియో పెట్టి. నేను ఈ మధ్య వీడియో పెట్టడం లేదు. ఒక చిన్న విషయం జరగడం వల్ల వీడియో అనేది ఆపేసాను, పెట్టట్లేదు. సరే, ఇప్పుడు క్లైమేట్ కూడా బాగా కూల్ అయింది. ఇవాళ నిన్న ఒక కోడి పిల్లలు చేసింది. నిన్న సాయంత్రం దించాను దీన్ని. సాయంత్రం వీడియో పెట్టలేకపోయాను, అందుకని పొద్దున్నే పెడుతున్నాను. గుడ్లన్నీ నేను పూరుకోడి కింద వేసాను, పన్నెండు గుడ్లు వేసాను, పది పిల్లలు లేపింది. చూడండి, ఇవన్నీ కూడా నా బ్రీడర్స్, ఓన్ బ్రీడింగ్ ఇది. అన్ని పర్లా పిల్లలే ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ వస్తాయి పిల్లలు. మీకు వీటి మదర్స్ని వీటి ఫాదర్స్ని కూడా చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూసుకోండి. ఇదే ఫ్రెండ్స్ నా బ్రీడర్ ఇది. ఆ పక్కన ఉన్నాయి కదా అవే పెట్టలు, చూసుకోండి. మిగతా పెట్టలను కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. మిగతా పెట్టలను కూడా చూసుకోండి, ఇక్కడ ఉన్నాయి. నేను మొత్తం క్లారిటీగా ఒక వీడియో పెడతాను.